Sugunala Siri ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఇవన్నీ సిరిధాన్యాలండి. ఈ సిరిధాన్యాలతో తాటి బెల్లం వేసి ఒక లడ్డూ చేసుకుందాం. బలవర్ధకమైన ఆహారం అన్నమాట. ఇవి ఇది కొబ్బరి, ఎండు కొబ్బరి కొంచెమే లైట్గా వేసుకున్నాం. ఇవి రెండు యాలకులు. ఇవి రాగులండి, మొలకలు తెప్పించాం. ఇదిగోండి మొలకలు వచ్చినాయి. ఇవి రాగులు మొలకలు తెప్పించాం. ఇవి కొర్రలండి, మొలకలు తెప్పించడానికి ట్రై చేసాం కానీ అక్కడొకటి అక్కడొకటి ఎక్కడో కొంచెం లైట్గా వచ్చినాయి. ఇవి సజ్జలు. సజ్జలు మాత్రం ఎంత పొడవున ఎంత బాగా వచ్చినాయో సజ్జలు. ఇవి జొన్నలు, ఈ జొన్నలు కూడా బాగా వచ్చినాయి. ఇవి ఒరిగలండి. ఒరిగలు మీకు ఎంతవరకు చెప్పలేదు, చూయించలేదు. ఒరిగా అన్నం అవి చేసుకునేటప్పుడు చూయిస్తాను. ఇవి ఒరిగలు, ఒరిగలు కూడా వచ్చినాయండి. ఇగో లైట్గా అక్కడోటి అక్కడోటి వచ్చినాయి. ఇదిగోండి మొక్క ఇట్లా వచ్చినాయి వచ్చినాయి కానీ ఒరిగలు కొంచెం పెద్దవి కాబట్టి తెలుస్తున్నాయి. కొర్రలు కూడా వచ్చినాయి కానీ అంత బాగా తెలియట్లేదు. అన్నీ నేను నా ప్రయత్నం నేను చేశానండి. నా ప్రయత్నంలో ఇట్లాగా కొంచెం కొంచెం, పూర్తిగా ఏం ఫెయిల్ అవ్వలేదు, అట్లా అని పూర్తిగా సక్సెస్ కూడా కాలేదు. దీనికి వచ్చినాయి, దీనికి వచ్చినాయి, ఇవి మాత్రం బాగా వచ్చినాయి. ఇప్పుడు వీటిని, ఇవి మన సిరిధాన్యాలు, మన ఉష్ణోగ్రతలో పెరిగే సిరిధాన్యాలు, మన రైతులు పండించే సిరిధాన్యాలు ఇవి. ఇది తాటి బెల్లం. ఇప్పుడు ఈ తాటి బెల్లం వేసుకొని నెయ్యి కూడా అవసరమైతే నెయ్యి కూడా వేసుకుందాం. నెయ్యి కూడా ఆల్రెడీ కరిగించి ఇక్కడ పెట్టాను. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేయించుకుందాం. పొయ్యి వెలిగించుకొని వేయించుకుందాం. సిమ్లో పెట్టుకుందాం, వేయించుకుందాం. ఫస్ట్ రాగులు వేయించుకుందాం. మొలకలు ఎత్తితే ఇంకా శ్రేష్టం కదండి. రాగుల గురించి తెలిసిందే కదా. మన శరీరానికి అన్నీ అవసరమండి, ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా. మన మెదడు చురుగ్గా పనిచేయాలంటే ఒంటికి బ్లడ్ సర్క్యులేషన్ అవసరము, ఆక్సిజన్ అవసరము, అన్నీ సమపాలల్లో ఉండాలన్నమాట. ఎలాగంటే మీకు ఎలా చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. నాకు తెలిసిన రీతిలో నేను చెప్తున్నానండి. ఒక స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, ఆ స్టూడెంట్కి ఒక ఐదు సబ్జెక్ట్స్ ఉన్నాయి అనుకోండి. నాలుగు సబ్జెక్ట్లో ఆ స్టూడెంట్కి టెన్కి టెన్ మార్క్స్ వచ్చేసి ఐదో సబ్జెక్ట్లో థర్టీ ఫైవ్ మార్క్స్ కూడా రాకుండా ట్వంటీ ఫైవ్ వచ్చింది అనుకోండి, ఫెయిల్ అయినట్టేగా. మన శరీరానికి కూడా అంతే, అన్ని ఆర్గాన్స్కి సరిపడా అన్నీ అవసరం, అన్నీ కావాలన్నమాట. నాలుగు ఆర్గాన్స్కి అవసరమయ్యి ఐదో ఆర్గాన్కి దానికి అవసరమైంది లేదనుకోండి, ఇంకా మనం నిస్సత్తువుగా ఉంటామన్నమాట. అలాగే ఇవి కూడా మన ఒంటికి అలాగా మంచి శక్తినిస్తాయి అన్నమాట. ఒంటికి మన శరీరానికి ఏమేం కావాలో, ఎంత అవసరమో అంత అవసరాన్ని ఆ క్వాంటిటీని బట్టి తీసుకుంటా ఉంటే మనం కూడా టెన్కి టెన్ పాయింట్స్ వచ్చి మన శరీరానికి కూడా శక్తివంతంగా, హ్యాపీగా, ఆనందంగా ఉంటాం. ఇలాంటి ఆహారం తినడం వల్ల నిండు నూరేళ్లు కాదండి, అసలు మామూలుగా మానవుడి లైఫ్ స్పాన్ నూట ఇరవై ఏళ్ళు అంట అస్సలు మామూలుగా పురాణాల ప్రకారం. అది కాస్త మన వాళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి వందేళ్ళు అయ్యింది. మన పెద్దవాళ్ళ, మన తాత ముత్తాతల దగ్గరకు వచ్చేటప్పటికి ఇప్పుడు అరవై ఏళ్ళు, యాభై. ఇప్పుడు వయసుతో నిమిత్తం లేదండి. ఒకప్పుడైతే పెద్దవాళ్ళ తర్వాత చిన్నవాళ్ళు అట్లా ఉండేది. ఇప్పుడు అట్లా ఏమి లేదు, పెద్దోళ్ళే చిన్నోళ్ళు లేరు. రోగాలు అలానే వస్తున్నాయి, పోవటం కూడా అలానే పోతున్నారు. అందుకని ఇలాంటివి తిన్నామనుకోండి మళ్ళీ నూట ఇరవై ఏళ్ళు బతకొచ్చేమో. అంటే ఏదైనా ఒక టైం టేబుల్ ప్రకారం తినమన్నారని అన్నీ తినమంటున్నారు కదా అట్లనే అలా కాకుండా అన్నీ ఒంటికి పడాలని రూల్ ఏమి లేదండి. కొంతమందికి కొంత కొంత శరీర తత్వాన్ని బట్టి కొంతమందికి కొన్ని పడతాయి. అలాంటివి ఎంచుకొని మన ఆరోగ్యం ఎలా ఉందో ఏమిటో తెలుసుకొని, మన శరీరానికి ఏం పడతాయో తెలుసుకొని తింటూ శారీరక శ్రమ చేస్తూ మంచిగా ఉంటే మనం కూడా నూట ఇరవై ఏళ్ళు బతకొచ్చేమో. ఇవి తీసేసానండి. ఇవి ఒరిగెలండి. ఈ ఒరిగెలు ఈ ఒరిగెలు కూడా వేయించుకుందాం. ఈ మొలకలు రావాలంటే అండి, ఒకప్పుడు అందరూ మొలకలు తింటే మంచిదని అందరూ మొలకలు తెప్పించుకొని తిన్నారండి. దాదాపుగా మొలకలు ఎలా రావాలో అందరికీ తెలుసు. ఒకవేళ మొలకలు రావాలంటే ఒక రోజు ముందు, మొత్తం ఒక రోజు ముందు నైట్ అంతా నానబెట్టుకొని ఆ రోజు సాయంత్రం పూట తీసి ఒక గిన్నెలో పెట్టుకోవడము, కొంచెం గాలాడేలాగా, లేకపోతే మూట కట్టుకోవడము, అలా చేస్తే మొలకలు వస్తాయండి. నేనైతే అలానే చేశాను, మొలకలు వచ్చినాయి. ఇంకా మీకు తెలిసిన పద్ధతిలో మీరు చేసుకోవచ్చు. ఇవన్నీ వేయించుకున్నాం అనుకోండి, ఇవన్నీ ఎందుకు వేయిస్తున్నామంటే మొలకలు వచ్చినందువల్ల కాదు వేయిస్తుంది, తొందరగా అరిగిద్ది, బాగా అరుగుతుంది అన్నమాట. అందుకని వేయిస్తున్నాము. మనం మన బాడీలో ఆర్గాన్స్ అన్నీ సక్రమంగా పనిచేయాలంటే ఏది దేనికి అవసరమో ఇవన్నీ తెలుసుకొని తిన్నామంటే టెన్ టెన్ పాయింట్స్ మన శరీర ఆర్గాన్స్కి ఇచ్చినట్టే అన్నమాట. అట్లా అని కుర్రోడి సబ్జెక్ట్స్ లాగా ఒక నాలుగుకి టెన్ పాయింట్స్ తెచ్చుకొని ఒకదానికి కనీసం పాస్ మార్క్ కూడా తెచ్చుకోకపోతే మన బాడీ రెస్ట్లెస్ అనమాట, పడిపోద్ది. అంటే అన్నీ తినాలన్నమాట. అన్నీ బాగానే తిన్నామే ఏమైంది అని అనుకుంటాం, కానీ ఎక్కడో ఒక సబ్జెక్ట్ లోపం వచ్చినట్టుగా ఇది కూడా అంతే. బోర్ కొట్టేస్తున్నానా అండి? నాకు చెప్పడం సరిగా కుదరట్లేదండి వీటి గురించి. అంటే వీటి ఉపయోగాలన్నీ ఆల్రెడీ మీకు చెప్పేశాను కదా, ఇంకా ఏమి చెప్పాలా అని.
ఇప్పుడు ఇది కూడా వేగిపోయిందండి. అన్నీ కలిపేసుకొని అయినా మిక్సీ పట్టుకోవచ్చు, విడివిడిగా అయినా మిక్సీ పట్టుకోవచ్చు. మొలకలు తెచ్చుకుంటే మంచిగా శ్రేష్టం అంటారు కదా, ఇవి వేయించుకుంటున్నాం కాబట్టి తొందరగా కూడా అరుగుతుంది. అంటే ఎక్కువ తినొద్దండి, ఎంత బలమైనా కూడా ఎక్కువ తినకూడదు. ఏవైనా నాలుగైదుకి మించి ఇంగ్రీడియంట్స్ కలుపుకొని చేసుకుంటే, ఇప్పుడు ఒకటి ఒక ఐటమ్ ఉంటుంది, అది తొందరగా అరిగిపోయింది. ఇంకొక ఐటమ్ ఉంటుంది, అది లేటుగా అరుగుద్ది, అలాగా ఉంటుంది అన్నమాట. వాటిని బట్టి మన శరీరంలో తొందరగా శరీరానికి కలిసిపోయేది కలిసిపోతే లేటుగా అరిగేది అలానే వేస్ట్గా మిగిలిపోయింది అనమాట, ఒక మైదా లాగా. అడిగారని నేను చేయటమే కానీ ఇన్నిన్ని కలిపి చేసుకోకూడదు. సిరిధాన్యాలతో ఇలా ఉండలు చేసి చూపించమన్నారని నేను చెప్తున్నాను. ఇలా ఒక్కోటి ఒక్కోటిగా చేసుకోవచ్చు, రెండు మినిమం రెండు కలుపుకొని చేసుకోవచ్చు. ఈ మొలకలు తెప్పించుకుంటున్నాం, వేపుతున్నాం కాబట్టి అరుగుదల కూడా బాగుంటుందండి. ఇలా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఒకటి అంతకంటే తినాలి అనుకుంటే రెండు అంతే ఇనఫ్, చాలు. ఇక రోజుకి తినాలనిపించిద్ది కానీ తినకూడదు. చూడండి, ఇవి కూడా పేలాలు అవుతాయి అనుకుంటా, పేలుతున్నాయి. ఇలా ఇవి కూడా పక్కకు తీసి పెట్టుకుంటాం. ఇక అన్నీ అంతే అండి. ఇంకా ప్రతి ఒక్కటి చూపిస్తూ ఉంటే మన వీడియో లాంగ్ అయిపోద్ది. ఈ కొర్రలు ఇంకా అన్నీ అంతే, అన్నీ వేయించుకున్నాక మిక్సీ పట్టేటప్పుడు ఇంకొకసారి చూపిస్తానండి. ఇంకా చివరికి కొబ్బరి వచ్చేటప్పటికి బాండీ ఆపేసి ఊరికే అలా అలా అనుకుంటే ఆ బాండీ వేడిలోకి సరిపోయిద్ది అన్నమాట. అంతే, అన్నీ వేయించుకొని మిక్సీ కూడా పట్టేసుకున్నాక చూపిస్తా. దేనికి అది వేరు వేరుగా అయినా మిక్సీ పట్టుకోవచ్చు, దేనికి అది వేరు వేరుగా అయినా మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే మొత్తం కలిపి అయినా మిక్సీ పట్టుకోవచ్చు. నేను అన్ని ఇన్నిన్ని తీసుకున్నాను, ఇలా చేత్తో తీసుకున్నా చారెడు అన్నమాట. అవి నానితే ఇంకొంచెం రెండు చారులు అయినాయి, మొలకలు అట్లా వచ్చినాయి కదండి, అందుకని. ఇప్పుడు నేను వేయించేవి కొర్రలు. కొర్రలు మాత్రం ఇప్పుడు వీటన్నిటిలోకి కొర్రలు చాలా మంచి ఆహారం అండి. నేను ఎక్కువ చేస్తున్నది కూడా కొర్రలతోనే. అందరు తినొచ్చు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇక ఇవి కూడా వేగినాయండి. దీన్ని కూడా అన్ని నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా, మొత్తం జార్లోకి సరిపడా. ఇవి కూడా ఏం చేద్దాం అంటే మెత్తగా ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం రఫ్ రఫ్గా అట్లా చేసుకుందాం. అలా చేసుకుంటే బాగుంటుంది. రవ్వ రవ్వగా ఒక రవ్వ లడ్డు లాగా, అలా రవ్వ లడ్డు ఫీల్ వచ్చేలాగా అన్నమాట. తాటి బెల్లం వేసుకొని చేసుకుంటున్నాం. ఇంకా మీ ఇష్టం, మామూలు బెల్లం అయినా వేసుకోవచ్చు, పంచదార అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా ఇవన్నీ మిక్సీ వేసుకున్నాక అప్పుడు చెప్పుకుందామండి కొన్ని విషయాలు. ఇవిగండి, ఇవన్నీ ఆరిపోయినాయి, భలే కరకరలాడుతున్నాయి. అన్ని చిటపటలాడేలాగా వేయించుకోండి. మొత్తం కలిపేసాను నేను. ఇవి మొత్తం మిక్సీలో వేసేసుకుందాం. వీటితో పాటు ఈ రెండు యాలకులు కూడా వేసేసుకుందాం.
ఇంతవరకే వేసుకున్నాను, కొబ్బరి ఇలానే ఉంచేసాను. ఒక్కసారి ఒక తిప్పి తిప్పినాక అప్పుడు కొబ్బరి వేసుకుందాం. ఎందుకండి ఇలా రవ్వ రవ్వగా పొడి పొడిగా ఉంది. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా బెల్లం వేసుకుందాం. బెల్లం కూడా తాటి బెల్లం కాబట్టి ఇది కొంచెం ఎక్కువే పట్టిద్ది, తీగా ఉండదు అంతగా, మామూలు బెల్లం అంతగా. ఇది పొడి పొడిలాడుతుంది, ఇది పొడి పొడిలాడుతుంది కాబట్టి కొంచెం కలిసేలాగా ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం. ఇంకా కొబ్బరి వేయలేదండి నేను, ఇప్పుడు మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో కొబ్బరి వేసి ఒక్కసారి తిప్పుదాం. ఇదంతా ఎలా ఎలా తయారైందంటే అచ్చు పేలపిండిలాగా తయారైంది, డిటో పేలపిండిలాగా ఉందండి. టేస్ట్ కూడా అలానే ఉంది. అక్కడక్కడ కొంచెం కరకరలాడుతూ, అంటే బాగా వేయించుకున్నాం కదా అందుకని పంటికి తగులుతూ కరకరలాడుతూ బాగుంది. కరకరలు అంటూ మనకు వినిపిస్తుంది. ఇప్పుడు ఇది ఇంతే అయినా తినొచ్చు, ఇలా తింటాం ఇబ్బందిగా ఉందనుకుంటే నెయ్యి వేసుకొని లడ్డూలైనా చేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని లడ్డూలు చేసుకో, ఎంత అంటే తినలేరు. ఎలా తింటాము? స్పూను కానీ మళ్ళా దానికి ఒక గిన్నె కానీ గిన్నె వేసుకొని స్పూన్ వేసుకొని తినాలి. అదే లడ్డు అనుకోండి చేతికిస్తే తినేస్తారు. ఇలాంటి సిరిధాన్యాలకి నెయ్యి ఇంకా మంచి పోషక విలువల్ని పెంచిద్ది అనుకొని నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిది. స్వీట్ బాగా సరిపోయింది కదా, ఏ తింటే నచ్చిందంటే తిరగలేదులే, చాలా బాగుంది. ఇంకొంచెం నెయ్యి వేసుకుందామండి లడ్డు వచ్చేలాగా. ఎవరైనా తినొచ్చు. నెయ్యి ఇది ఇది కొవ్వు అని అనుకోకూడదు. ఇది నెయ్యి వల్ల వచ్చే ఫ్యాటు మంచి ఫ్యాటే, పాల ఉత్పత్తుల వల్ల వచ్చే ఫ్యాట్ మంచిదేనండి. మా చిన్నమ్మాయి గడ్డి గడ్డి అనేది ఇప్పటికే నాలుగు సార్లు ప్లేట్లో తీసేసుకుందండి. నేను అసలు ఆశ్చర్యపోయాను. ఇలాంటివి తినదండి. అమ్మో మీరు తినండి మీరు తినండి అనేది ఎంత బతిమలాడి వెంటబడి పెట్టాల్సి వచ్చేది. కానీ తనే తింటుందంటే అందరికీ నచ్చినట్టే. ఆమెకి సామాన్యమైన రుచులు నచ్చవు. ఇలాగా అన్ని లడ్డూలు చేసుకుందాం. చూడటానికి టెంప్టింగ్గా ఉంది, టేస్ట్ ఇంకా సూపర్గా ఉందండి. అన్నీ చేసుకున్నాక చూపిస్తాం.
ఈ లడ్డూలు రెడీ అయినాయండి. రవ్వ రవ్వగా పంటికి తగులుతూ కరకరలాడుతున్నాయి, మంచి టేస్ట్గా ఉన్నాయి. ఇంకా పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ఇలా తినలేరు, కొంచెం బాగా మిక్సీ పట్టేసుకొని జల్లించుకొని కూడా చేసుకోవచ్చు, అప్పుడు బాగుంటుంది. కానీ రవ్వగానే ఉండిద్ది, ఇలాగా కాకుండా ఇంకా కొంచెం ఫైన్గా వస్తాయి అన్నమాట. ఎలా అంటే కొంచెం కుర్ర పిల్లలు వాళ్ళు తినొచ్చు, చిన్న పిల్లలకు పెడితే మాత్రం ఇది తినలేరండి. వాళ్ళకు కూడా జల్లించి సేమ్ ఇదే ఇంగ్రీడియంట్స్ ఇలా ఇలాగే చేస్తే మాత్రం చాలా బాగుంటాయి. మాకు ఇలానే నచ్చుతాయి, మేము ఎప్పుడు ఇలానే చేసుకుంటాం. మీరు ఇలానే చేసుకోవాలని రూల్ ఏం లేదు, మీరు ఇంకా మెత్తగా జల్లించుకొని చేసుకోవచ్చు, జల్లించుకోవచ్చు కూడా. మీరు ఇలా చేసుకొని చూడండి. మేము తినలేములే మంచిగా జల్లించుకొని చేసుకుందాం అంటే జల్లించుకొని చేసుకోండి. మీకు ఎలా వచ్చినాయో ఈ లడ్డూలు చూసి చేసుకొని మాకు టేస్ట్ తెలియజేయగలరు.